హెగ్డే ఫర్టిలిటీ అమ్మా అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. షుగర్ పేషెంట్స్లో చాలామందికి ఏ ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారాన్ని స్కిప్ చేయాలనే అవగాహన కోసం చాలా వెబ్సైట్స్ చూస్తూ ఉంటారు, యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనతో ఆయుర్వేదిక్ ఫిజిషియన్ చెలిమల శ్రీనివాసరావు గారు ఉన్నారు. డాక్టర్ గారిని అడిగి అసలు షుగర్ పేషెంట్స్ ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది, ఎలాంటి ఆహార పదార్థాలు పూర్తిగా అవాయిడ్ చేయాలి, దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, అయితే చాలా మందిలో చాలా అపోహలు ఉంటాయి.
కరెక్ట్.
ఇప్పుడు జనరల్గా మనకు వచ్చే ఫ్రూట్స్ కానివ్వండి, కొన్ని వెజిటబుల్స్ కానివ్వండి, అవి కూడా అవాయిడ్ చేయాలని చెప్తారు.
రైట్. రైట్.
అసలు ఇవి తీసుకోనే కూడదు షుగర్ పేషెంట్స్. షుగర్ అనేది ఉన్నప్పుడు చాలా మోస్ట్ డేంజరస్ వెజీస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానీ అలాంటివి ఏవైనా ఉంటే ఈరోజు మా కోసం తెలియజేయండి.
తప్పకుండా. అంటే ముందు అసలు మీరు షుగర్ గురించి అంటే మనకు అందరికీ తెలిసిందే, బ్లడ్‌లో షుగర్ లెవెల్స్ అంటే స్టోర్ చేసేది బాడీలో ఇన్సులిన్ అనేది ఒక మీడియం లాగా పనిచేస్తుంది.
ఉమ్.
అది ఎప్పుడైతే దెబ్బతింటుందో డైరెక్ట్ బ్లడ్‌లో ఆహ్, షుగర్ అనేది ఎలివేట్ అవుతుంటుంది. సో, ఇక్కడ మనకి అంటే ఆహ్, రు యాస్ ఏ లేమన్‌గా చూసుకున్న ఏంటంటే బ్లడ్‌లో షుగర్ ఉంది అని అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
మరి అలాంటప్పుడు మనము ఏదైతే షుగర్‌ని పెంచే పదార్థాలు డైరెక్ట్‌గా మనం షుగర్‌ని ఆహ్, బ్లడ్‌లో పెంచే పదార్థాలు అది నార్మల్‌గా అన్నీ అవాయిడ్ చేస్తుంటాం.
ఉమ్.
ఇది ఒక డాక్టర్‌నే కాదు, మనకు మనకి తెలిసినంత వరకు ఉన్న నాలెడ్జ్‌కి మనకు తెలుసు. డైరెక్ట్‌గా షుగర్ తినడం కానివ్వండి, స్వీట్స్ తినడం అనేది చేస్తాం. ఇవి కాకుండా మీరన్నట్టు చాలా అపోహలు ఉంటాయి, చాలా డౌట్స్ ఉంటాయి, కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు.
ఓకే. ఉమ్.
ఇది తినాలా? ఇది తినొద్దా? అండ్ the ఇంకోటి ఏంటంటే మనకి కొస- కొంచెం చెప్పాలంటే కొంచెం సరి అయిన నాలెడ్జ్ లేకుండా కూడా ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ డేనే షుగర్ అనేది ఎప్పుడైతే బయటపడుతుందో, అంటే వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల, సిమ్టమ్స్ వల్ల టెస్ట్ చేసినప్పుడు షుగర్ అని తెలియగానే ఫస్ట్ చేసేది ఏంటంటే రైస్ మానేస్తుంటారు.
ఉమ్.
అంటే అదే రోజు అన్ని రోజులు షుగర్ ఎంత ఉన్నా కానీ తెలిసిన రోజు నుంచి ఫుడ్ అనేది అంటే రైస్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసేస్తారు.
అవును.
అంటే మరి ర- నిజంగా చెప్పాలంటే మరి రైస్ అనేది అంత హార్మ్ఫుల్ అనేది ఇప్పటివరకు ఎవరము చెప్పలేం. అది ఏంటంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి మన మెటబాలిజంకి ఏమన్నా ఇబ్బంది అవుతుందని షార్ట్ పీరియడ్కి ఆపమంటాం.
ఉమ్. ఓకే.
అంతేకాని షుగర్ ఉన్న రోజే అది ఆపేయడానికి అంత ఆ, అవసరం లేదు.
ఉమ్. అంత యూజ్ కూడా ఉండదంటారా దానివల్ల?
ఆ, అంటే సి మనము మన ఇండియన్ మన జీన్లో ఎలా ఆ, ఉన్నాయంటే ఈ ఫు- మన వైట్ రైస్ అనేది మనం ఫుడ్ మనం తీసుకోకపోతే మనకి ఎనర్జీ ఉండదు.
ఉమ్. ఉమ్.
అంటే మీరు చూడండి, చాలామంది రైస్ లేకపోతే అసలు వాళ్ళకి తిన్నట్టు కూడా ఉండదు, చాలా అనీజీగా ఉంటారు.
అవును, ఒక రెండు రోజులు స్కిప్ చేసినా ఏదో దిగులుగా అట్లా కూడా అనిపిస్తూ ఉంటుంది.
స్కిప్ చేసినా ఉంటుంది. అంటే మనం చాలా ట్రై చేస్తుంటాము, మిల్లెట్స్ అని కానివ్వండి, ఇంకోటి ఇంకోటి అని కానివ్వండి, ఇంకోటి, బట్ ఏం చేసినా మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత వాటన్నిటితో "ఆ, ఏం కాదు అని అలాంటి కేసెస్ కూడా ఉండి మళ్ళీ రైస్ తినడం కూడా చూస్తుంటాం.
ఉమ్. ఉమ్.
సో నేను చెప్పేది అంటే ఏదైనా అసలు ఫస్ట్ మనం చెప్పుకునేది షుగర్ వాళ్ళకి ఏవి తినాలి తినకూడదు అనే కన్నా ముందు మితంగా తినాలి అంటాం.
ఉమ్.
అంటే ఎందుకు అంటే ఆయుర్వేదంలో అస్యాసుఖం స్వప్నాసుఖం దధీమి గ్రామ్యోదపం అంటాం. అంటే మీకు అసలు నేను చెప్పిన శ్లోకంలోనే ఎవరైతే సస్యాసుఖం అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఫుడ్ మీద అస్సలు కంట్రోల్ ఉండకుండా అసలు ఎక్సర్సైజ్ లేకుండా చేసే వాళ్ళకి ఏ ఫుడ్ అయినా కానీ అది షుగర్ టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
పెంచేలాగా చూస్తుంది.
అంటే అసలు ఎక్సర్సైజ్ లేకుండా ఓన్లీ ఫుడ్ ఇదే అదే అని కాకుండా ఏది పడితే ఏ టైంలో తిన్న వాళ్ళకి ఈ మెటబాలిక్ డిజార్డర్స్లో షుగర్ కూడా చూస్తుంటాం.
ఓకే. హ్మ్.
కమింగ్ టు షుగర్ ఉన్న వాళ్ళల్లో జనరల్గా డాక్టర్గా వైద్యుడిగా మేము ఏం చెప్తాము, ఏదైనా తీపి పదార్థాలు అంటే బ్లడ్లో ఈ షుగర్ స్టోరేజ్ అవ్వ డైరెక్ట్గా ఇన్సులిన్ అనేది రిలీజ్ చేస్తుంది కాబట్టి మనము ఆ షుగర్ ఉండే పదార్థాలు లైక్ స్వీట్స్ కానివ్వండి, అండ్ ఎక్కువ ఫ్రూట్స్ కూడా ఏమవుతాయంటే ఫ్రూట్స్లో ఫ్రక్టోస్ అనేది చూస్తుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఫ్రక్టోస్ అనేది షుగర్ లెవెల్స్ని పెంచుతుంది కాబట్టి ఫ్రూట్స్ అన్ని ఆపమంటాం. లైక్ ఎస్పెషల్లీ ఎక్కువ ఉండే ఫ్రక్టోస్ ఉండే ఫ్రూట్స్ ఏంటి మనకు సపోటా అని కానివ్వండి, ఆర్ చాలా ఉంటాయి, అన్ని ఫ్రూట్స్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఫ్రూట్స్కి ఉట్టి షుగర్ వచ్చే గుణమే కాకుండా మిగతా అన్నీ కూడా మనకి మినరల్స్ విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
సో మనము రెండు ఆ బ్యాలెన్స్ చేస్తూ తీసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ పేషెంట్కి ఫ్రూట్స్ ఇవ్వాలి అంటే సీజనల్గా దొరికే ఫ్రూట్స్ని, చాలామందికి ఇంకో అపోహ ఏంటంటే వాటర్ మిలన్ పుచ్చకాయ లాంటివి తీసుకుంటే మాకు షుగర్ పెరిగింది అంటారు.
హ్మ్. హ్మ్.
ఎస్, ఎందుకంటే అది తీసుకోగానే తీసుకున్న ఒక హాఫ్ అన్ అవర్కి బ్లడ్లో డైరెక్ట్గా రిలీజ్ అవ్వడం వల్ల అప్పుడు టెస్ట్ చేస్తే షుగర్ చాలా ఎలివేట్ అవుతుంది. But at the same time ఇందులోనే ఉండే పొటాషియం కానీ విటమిన్ కే కానీ ఇవన్నిటి వల్ల మళ్ళీ ఒక వన్ అవర్ టూ అవర్స్లో మళ్ళీ షుగర్ అంతా నార్మల్ అవుతుంది.
హ్మ్.
So అందుకని కంగారు పడకుండా, అంటే ఇది తీసుకుంటేనే పెరిగిపోయిందని గాబరా పడకుండా వాటికి ఉండే గుణాల గురించి కూడా మనం తెలుసుకోవాలి.
okay. హ్మ్.
సో అలాంటప్పుడు ఈవెన్ నేను చెప్పినట్టు వాటర్ మెలన్ తీసుకోవడము, అట్లానే ఈ షుగర్ అనేది ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తుంది కాబట్టి కొంచెం మెటబాలిక్గా హార్మోనల్గా చేంజెస్ ఉంటాయి కాబట్టి వీళ్ళకి కావాల్సిన ఫ్రూట్స్ ఏంటి, మంచిగా పొటాషియం ఉన్నది కానివ్వండి, ఉన్నది ఏంటంటే మనకి బనానా అంటాం, బనానా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ ఫ్రూట్స్ని ఆయుర్వేదంలో కూడా కఫాన్ని పెంచేవి అంటాం, అంటే మెటబాలిక్ని పెంచేవి అంటాం.
హ్మ్. ఓకే.
సో కఫాన్ని పెంచేవి ఎప్పుడైనా రాత్రి టైంలో తీసుకోకూడదు.
హ్మ్.
అలానే జాంపండు, జామకాయ కానివ్వండి, యాపిల్ ఇలాంటివి కూడా సీజనల్గా దొరికే ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు, మితంగా తీసుకోమంటాం.
హ్మ్. ఓకే. మరి కొబ్బరి నీళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చా? కొబ్బరి నీళ్ళు గానివ్వండి, బెల్లం గానివ్వండి, తాటి బెల్లం అంటూ ఉంటారు.
రైట్ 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 సే కరెక్ట్.
ఇవి ఏమైనా ఎక్సెప్షన్ ఉందా?
అంటే కొబ్బరి నీళ్ళు డెఫినెట్లీ, ఎందుకంటే మనందరికి తెలిసిందే అది ఎలక్ట్రోలైట్స్ సము దాంట్లో సమృద్ధిగా ఉంటాయి కాబట్టి ఎలక్ట్రో అంటే తీసుకోవడం.
హ్మ్.
కాకపోతే ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అతిగా కాదు అంటే అంటాం కదా అతివృష్టి అనావృష్టి అన్నట్టు, ఎక్కువ అదే పనిగా నేను ఇంకా కొబ్బరి నీళ్ళు తాగమన్నారు కదా అని అదే తాగడం వల్ల ఏంటంటే దాంట్లో సోడియం రిటెన్షన్స్ కూడా జరిగే ఛాన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి యాజ్ ఎ మీడియంగా కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, ఇంకా మంచిగా చెప్పాలంటే మజ్జిగ తీసుకోవచ్చు, ఇలాంటివన్నీ తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. మజ్జిగ.
మజ్జిగ
ఇప్పుడు ఆహ్, ఇప్పుడున్నదేంటంటే పెరుగులు పెరుగు కూడా మనకి ప్యూర్ పెరుగు దొరకట్లేదు.
రైట్
అది కూడా అడల్టరేట్ అవుతుంది అని చెప్పి.
రైట్
ఈ చద్దన్నంలో పెరుగుతో తినడం పొద్దున్నే ఇది ఇది కూడా సేఫేనా? ఇది కూడా అవాయిడ్ చేయాలా?
అంటే సి సి నేను అదే చెప్పాను, మా ఆయుర్వేదంలో ఈ మధుమేహము అంటాం దీన్ని.
హ్మ్.
కఫాన్ని పెంచే ఏ ఫుడ్ తీసుకున్నా కానీ షుగర్ పెరుగుతుంది.
హ్మ్.
కఫాన్ని పెంచే దాంట్లో ఫస్ట్ వచ్చేది ఏంటంటే పెరుగు అంటాం. అయితే కాకపోతే పెరుగుకుండే మంచి గుణాలు ప్రోబయోటిక్ అంటాం.
హ్మ్.
అది అది ప్రతి రక్త కణాలని మన బాడీలో ఉండే మజిల్స్ని వీటన్నింటి కూడా కరెక్ట్ చేయడంలో హెల్ప్ చేస్తుంది.
అవును.
సో అందుకని వీళ్ళకి ఏం చేస్తామంటే నైట్ టైమ్స్ అనేది ఈ దది కర్డ్ని అవాయిడ్ చేయమంటాము.
మ్మ్. మ్మ్.
అదే మార్నింగ్ టైమ్స్ మన లంచ్ టైంలో పెరుగు కానివ్వండి, మజ్జిగ లాంటివి తీసుకోవడానికి ప్రోత్సహిస్తుంటాం. సో అట్లానే మీరు ఇంతకు ముందు అన్నట్టు తాటి బెల్లం బెల్లం అన్నారు. సో బెల్లం కానివ్వండి, తేనె కూడా ఆ కండిషన్లో ఏంటంటే మనం రెగ్యులర్గా ఒబేసిటీ అని లేకపోతే క్లిన్జింగ్ అని తేనె చాలా విరివిరిగా యూజ్ చేస్తుంటాం ఎక్కువ.
మ్మ్. మ్మ్.
సో ఈవెన్ ఈ తేనె లాంటిది కూడా షుగర్ పేషెంట్స్లో అది ఇన్సులిన్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి తేనెను కూడా అవాయిడ్ చేయమంటాము.
మ్మ్.
అయితే బెల్లంలో పాత ఈ తాటి బెల్లం ఏదైతే ఉందో నల్లగా ఉండే బెల్లం కొంతవరకు అది చాలా మంచిగా, దానివల్ల షుగర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా అది యూజ్ చేసుకోవచ్చు.
మ్మ్.
ఇన్స్టెడ్ ఆఫ్ మనం ఈ షుగర్ వీటి వల్ల వీటికన్నా అది యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
కొన్నిసార్లు పటిక బెల్లం అంటాం, అంటే మిస్ట్రీ అని దొరుకుతుంది, వీటిని కూడా మనం షుగర్ ప్లేస్లలో యూజ్ చేసుకోవచ్చు.
మ్మ్. మ్మ్. ఓకే. జనరల్గా షుగర్ పేషెంట్స్కి ఏంటంటే మనం ఒక హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ చేయగానే పర్టికులర్గా కొన్ని చెప్తారు, ఇవి తినకూడదు, పూర్తిగా అవాయిడ్ చేయండి అని చెప్పి.
రైట్, కరెక్ట్,
అండ్ యాజ్ పర్ మీరు చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే ఏది తిన్నా కానీ, బెల్లం తిన్నా కానివ్వండి, ఇప్పుడు కొబ్బరి నూనె అనుకున్నాము, పుచ్చకాయ అనుకున్నాము, ఇలాంటి ఐటమ్స్ తినాలనుకున్నప్పుడు కాస్త లిమిటెడ్గా తింటే మంచిది, అవాయిడ్ చేయక్కర్లేదు.
రైట్, తినాలి, అవాయిడ్ చేయక్కర్లేదు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు షుగర్ అనేది మీరు అన్నట్టు ఒక లిస్ట్ ఆఫ్ డైట్ ఎందుకు చెప్తాము అంటే వీళ్ళ లైఫ్ స్టైల్లోనే ఆ డైట్ వల్ల ఈ డయాబెటిక్ అనేది వచ్చింది.
ఓకే. మ్మ్. మ్మ్.
సో అదే కంటిన్యూ చేస్తూ మెడిసిన్ వాడితే there is no use. అంటే నేను చేయాల్సిన ఫుడ్లో నేను చేస్తూనే ఉంటాను, ఒక మెడిసిన్ వేసుకుంటాను, దానివల్ల ఒక సిక్స్ అవర్స్ నార్మల్గా ఉంటుందంటే ఇతరత్ర ప్రాబ్లమ్స్ వల్ల కాంప్లికేషన్స్ అరైజ్ అవుతాయి. సో అందుకనే అసలు పాజిటివ్ ఫ్యాక్టరే ఫస్ట్ తగ్గించాలి మనం.
ఓకే.
అంటే ఇప్పుడు చూడండి, లేట్ నైట్స్ తినడం అనేది మన మెటబాలిజానికి కరెక్ట్ కాదు.
మ్మ్. మ్మ్. మ్మ్.
అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు రీసెర్చెస్ జరుగుతుంది, మా ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పబడింది, ఈ డయాబెటిక్ ఎంతైనా కానీ ఒక మూల కారణం మన లివర్ నుంచి కూడా అంటాం.
మ్మ్.
లివర్ అబ్జార్ప్షన్ సరిగ్గా ఉంటే అసలు ఏదైనా బాడీ డైజెస్ట్ చేసుకుంటుంది.
మ్మ్.
ఎప్పుడైతే ఈ లివర్ ఫ్యాటీ లివర్గా టర్న్ అవటము, హార్డ్గా తయారవటము, పైత్యరసం బయలు బయల్ జ్యూస్ సరిగ్గా బాడీలో అబ్జర్వ్ కాకపోవడం వల్ల ఈ ఫుడ్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది.
మ్మ్.
సో దానివల్లనే ఈ చక్కెర స్థాయిలు కూడా పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
సో అందుకని ఏం చేస్తాము మనం, అసలు ఫస్ట్ ఈ లివర్ని కంట్రోల్ చేసేది, లివర్కి సంబంధించిన డైట్ కూడా చాలా ఇంపార్టెంట్.
మ్మ్.
దాంట్లో ఎస్ మేము చెప్పే పద్ధతులు అంటే వీళ్ళ కార్బోహైడ్రేట్స్ ఎంత ఉండాలి, ప్రోటీన్స్ ఎంత ఉండాలి, అలానే ఫైబర్ ఎంత ఉండాలి అనేవి కూడా చూసుకొని మనం తీసుకునే ఫుడ్లోని ప్రత్యేకంగా అవసరం లేదు.
మ్మ్.
ఇప్పుడు డయాబెటిక్ వాళ్ళకి కూడా మనం ఏం చెప్తాము, నేను ఇంతకుముందు చెప్పినట్టు నైట్ రైస్ అనేది అవాయిడ్ చేయమనం.
మ్మ్.
కాకపోతే ఏంటంటే నైట్ టైమ్స్ ఏంటంటే మన బాడీ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు కాబట్టి కొంచెం లైట్ ఫుడ్ తీసుకోమంటాం.
మ్మ్. ఓకే.
అలాంటి టైంలో మిల్లెట్స్ లాంటివి యాడ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ మా పేషెంట్స్ నుంచి కూడా మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే మిల్లెట్స్లో ఉండే high energy and high fibre వల్ల బాడీలో ఈ క్లిన్సింగ్ అనేది జరుగుతుంది.
ఫైబర్ వల్ల. మ్మ్. మ్మ్.
ఎనర్జీ వల్ల డయాబెటిక్ వాళ్ళలో ఈ న్యూరోపతి ఇలాంటివి రాకుండా కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే.
అలానే బ్రేక్ఫాస్ట్లో కూడా మనకి ఇంట్లో మనం రెగ్యులర్ చేసుకునే అన్నీ తీసుకోవచ్చు. ఈవెన్ ఆలు పోహా అని కానివ్వండి, మన రవ్వ ఎన్ని రకాల రవ్వ ఉంటే వాటితో కానివ్వండి, పెసరట్టు కానీ ఇలాంటివి.
మ్మ్.
బట్ వీళ్ళకి కొన్నిసార్లు ఏం చేస్తామంటే వీళ్ళ మందాగ్ని అంటాం, అంటే జఠర వీళ్ళ డైజెస్టివ్ ఫైర్ తక్కువ ఉంటుంది కాబట్టి డయాబెటిక్ వాళ్ళలో మేము ఇడ్లీ, దోశ ఈ ఫర్మెంటెడ్గా కాకుండా ఇన్స్టాంట్గా చేసుకునేవి ఏమైనా ఉంటే తీసుకోమని చెప్తాం.
మ్మ్. మ్మ్. ఓకే. సో ఇలా తీసుకుంటే మంచిది, వాళ్ళ ఆహారపు అలవాట్లు మార్చుకుంటే మంచిది.
చాలా మంచిది. ఎగ్జాక్ట్లీ. అలానే వాళ్ళ ఇమ్యూనిటీని పెంచుకోవడానికి ఉసిరికాయ అంటాము.
హ్మ్.
మనకి ఈజీగా దొరికే ఉసిరికాయని కూడా పచ్చడిలాగా కానివ్వండి, లేకపోతే దాన్ని చూర్ణం కానీ ఇలాంటివి కూడా తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది.
ఓకే. ఒకసారి షుగర్ వచ్చిన తర్వాత రివర్స్ అవుతుంది అని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
రైట్.
షుగర్ ఎట్టి పరిస్థితుల్లో రివర్స్ అవ్వదు అని కొంతమంది చెప్తున్నారు. ఈ రెండిట్లో ఆయుర్వేద పరంగా ఏది వాస్తవం అంటారు?
నిజంగా చెప్పాలంటే అసలు షుగర్ అంటే మధుమేహం అనేది ఇది రివర్సిబుల్ కాదు. అంటే ఇది దీన్ని ఏమంటామంటే అసాధ్య వ్యాధి కిందనే ఆయుర్వేదంలో కూడా చెప్పబడింది.
హ్మ్.
అసాధ్యం అంటే it's impossible to possible కాదని.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు మోడర్న్ థెరపీలో కూడా దీనికి మీరు చూస్తుంటే ఇయర్స్ టుగెదర్ మెడిసిన్స్ వాడడం అవన్నీ చూస్తుంటాం. బట్ ఇప్పుడు మనం చూస్తుంటే ఏంటంటే ట్రెండ్ ఇర్రివర్సబుల్ అనేది కొత్తగా వింటున్నాం.
ఓకే.
బట్ నేను యాజ్ అ నా ఎక్స్పీరియన్స్గా యాజ్ అ ఆయుర్వేదిక్ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు డయాబెటిక్ అనేది మీరు చూస్తే అది జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల వచ్చేది.
హ్మ్.
అంటే వాళ్ళ ఫ్యామిలీస్లో ఉన్నప్పుడు అది వస్తుంది.
హ్మ్.
అది వచ్చిన వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, తగ్గదనేది వింటుంటాం.
హ్మ్.
బట్ మా క్లినికల్ అదే అంటున్నాను, ఎక్స్పీరియన్స్లో మేము చూస్తుందంటే మీరు చూ సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. కోవిడ్ టైంలో మీరు చూస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీస్ ఎవరి ఎవరికి ఏం లేకపోయినా కోవిడ్ వల్ల డయాబెటిక్ వచ్చిందని విన్నాము.
హ్మ్. యెస్.
చాలా సార్లు చాలా కేసెస్లో అది కామన్గా చూస్తాము.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళల్లో ఏంటంటే మెటబాలిక్ దెబ్బతిన్నది కాబట్టి ఆ షుగర్ అనేది ఎలివేట్ అయింది. సో వాళ్ళకి రివర్స్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
Because అక్కడ మెటబాలిజం ఎందుకు, because of other reasons ఆ వైరస్ వల్ల తిన్నది దెబ్బతిన్నది కాబట్టి దాన్ని కరెక్ట్ చేయడంలో డెఫినెట్లీ ఆయుర్వేద కానివ్వండి ఏది సిస్టమ్ అయినా కానీ హెల్ప్ చేస్తుంది.
okay.
బట్ ఇక్కడ కూడా పథ్యము, లైఫ్ స్టైలు, వాళ్ళ ఎక్సర్సైజ్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఔషధాలు కూడా ఇంపార్టెంట్ ఉంటుంది.
ఓకే.
కొన్ని జెనెటిక్ వల్ల ఉన్న వాళ్ళల్లో కానీ అయితే ఇప్పుడు ఇంకా రీసెర్చ్ జరుగుతుంది. అంటే మేము ఎంత అసాధ్యమైనా కానీ ఇప్పుడు మనకి ఏంటంటే ఇన్ఫర్మేషన్ మనము దాని ఎక్స్పీరియన్స్ అది పేషెంట్ మీద చూస్తుంటే ఏంటంటే ఇర్రివర్సబుల్ అనేది అంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళల్లో నేను సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటి ఇస్తాను.
హ్మ్. హ్మ్.
సపోజ్ మీ ఫాదర్ మీకు ఒక బెంజ్ కార్ లాంటిది ఇచ్చినప్పుడు డెఫినెట్లీ will accept.
హ్మ్.
మనకేంటంటే అవి తీసుకోవాలని ఒక ఆశ ఉంటుంది. బట్ మేము అనేది అంటే మనకు ఒక ఆప్షన్ ఉంటుంది, అది వద్దు అనే ఆప్షన్ కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే ఎక్కడైతే మనకి గ్రీడ్ లేదు, నాకు అవసరం లేదు, అవసరం ఉన్నప్పుడు తీసుకున్నా, అలానే మన సిస్టమ్ ఎప్పుడైతే వీక్ ఇమ్యూనిటీకి వెళ్తుందో, రెసిస్టెన్స్ తగ్గుతుందో, మీకు జెనెటిక్ అంటే ఫాదర్ మీ ఫ్యామిలీలో వచ్చినప్పుడు ఇమీడియట్గా అది మీరు క్యాచ్ చేసేస్తారు డయాబెటిక్.
హ్మ్. ఓకే.
సో అదే ఇమ్యూనిటీ సరిగ్గా పెట్టుకొని రెసిస్టెన్స్ బాగుంటే కొన్ని ఇయర్స్ వరకు అంటే
పోస్ట్‌పోన్ చేయడానికి యూజ్ అవుతుంది. మన లైఫ్ స్టైల్ వల్ల.
మంచి ఛాన్సెస్ ఉంటాయి. ఎగ్జాక్ట్లీ మన లైఫ్ స్టైల్ అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే. హ్మ్.
సో ఈ లైఫ్ స్టైల్లో స్ట్రెస్ లైఫ్ అంటాము. స్ట్రెస్ లేకుండా టైంకి ఫుడ్ తీసుకొని సరైన వ్యాయామం చేస్తే మంచిగానే మెయింటైన్ చేయగలుగుతాం.
హ్మ్. కొన్ని ఉంటాయండి లైఫ్ స్టైల్ డిసీజెస్ అని. మనం ఏరి కోరి తెచ్చుకుంటాం అనమాట.
ఎగ్జాక్ట్ కరెక్ట్
పిచ్చి ఫుడ్ అంతా తింటూ ఉంటాము. లేట్ నైట్స్ తింటూ ఉంటాము. దానివల్ల బాడీకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఒక అంటే ఒక డిసీజ్ రావడానికి అప్పటికప్పుడే రాకుండా మీరు లాస్ట్ వీడియోలో చెప్పారు. కొన్ని మంత్స్ పడుతుంది మనకి అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ అమ్మా, మనసు పడుతుంది, మనకి చాలా చెప్ సిమ్టమ్స్ చెప్తుంది, కానీ మనం దాన్ని గుర్తించలేము.
హ్మ్.
అది
లేజీగా ఉండడం, వర్క్ చేయలేకపోవడం, ఎనర్జెటిక్గా లేకపోవడం.
సింపుల్. అంటే నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు ఏంటంటే మన శరీర తత్వం ఏంటంటే మీరు ఏ సిస్టమ్ నుంచి ఉంటే anabolism and catabolism together metabolism అంటాం. అంటే మన తిన్న ఫుడ్ మన బాడీ బ్రేక్ డౌన్ చేసుకుంటే we are healthy, that is metabolism అంటాం.
ఉమ్. um.
తీసుకునే ఫుడ్ మన బాడీ అబ్జర్వ్ అవ్వట్లేదు, లేకపోతే ఎక్కువ అయింది అన్నప్పుడు ఈ మెటబాలిక్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి.
ఉమ్.
అవి ఎందుకు దెబ్బతింటాయంటే సరైన వ్యాయామం లేకుండా, సరైన టైంకి ఫుడ్ తీసుకోకుండా, అండ్ ఇప్పుడున్న జనరేషన్లో ఈ లైఫ్ స్టైల్ ఫ్రీ అంటే మనం చూస్తుంటే ఫాస్ట్ ఫుడ్ లైఫ్ స్టైల్లో స్ట్రెస్ అనేది కూడా చాలా కామన్గా, నిద్ర లేకపోవటము, ఇవన్నిటి వల్ల కూడా ఈ మెటబాలిక్ డిజార్డర్స్ చూస్తూ ఉంటాం.
ఓకే. ఉమ్. ఓకే.
మీరు అన్నట్టు కావాలని కొన్ని డిసీజ్ వచ్చే ఉంటాయి, ఇవి కొన్ని తెచ్చుకునేవి ఉంటాయి.
ఉమ్, ఉమ్. సో కొంచెం జాగ్రత్తగా ఉంటే కాస్త మనం హెల్తీగా బ్రతకొచ్చు, ఇంకొన్నాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు.
కరెక్ట్.
Thank you అండి.
Thank you.